హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగున్నారు అందరూను? ఇక్కడ చూస్తున్నారు కదండి, బోట్ నెక్ కి డిజైన్ అయితే ఇచ్చాను అనమాట. ఫ్రంట్ వచ్చేసి deep neck, front deep neck ఎలా పెట్టుకున్నాం ఏంటనేది నేను అన్ని కూడా వన్ బై వన్ చెప్తాను. అలాగే ఇక్కడ వచ్చేసి హ్యాండ్ అది అనేది కట్ చేస్తున్నాను. ఐదున్నర ఇంచులు హ్యాండ్ పొడవు తీసుకున్నాను. అలాగే మూడు ఇంచులు డౌన్ తీసుకున్నాను. ఇక్కడ నుంచి నేను రెండు ఇంచులు మధ్యలోకి డాట్ ఇచ్చాను అనమాట అండి. అక్కడ నుంచి మెడ మొత్తం మన హ్యాండ్ వెడల్పు ఎంత ఉంది అనేది చూసుకున్నాను అనమాట. అది ఎలా చూసుకోవాలో కూడా మీకు చెప్తాను. మనం చంక చుట్టు కొలత ఉంటది కదండి, దాన్ని చూసుకొని ఇక్కడ మనం మెజర్ చేసుకోవాలన్నమాట, కొలత చూసుకోవాలి. అలాగే ఒక ముప్పావు ఇంచ్ అంతా పైకి ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. మనం ఖర్చుల్లోకి పోవాలి కదండి రెండు వైపులకి, దానికోసం ఒక ముప్పావు ఇంచు తీసుకున్నాను. నేను కొంచెం ఖర్చు ఎక్కువనే పెడతా ఉంటాను అనమాట అండి. మరీ పావు ఇంచు పావు ఇంచు అలా పెట్టను, కొంచెం ఎక్కువ తీసుకుంటాను అనమాట. అలా నేను తీసేసుకున్నాను. అలాగే ఈ పేపర్ కటింగ్ వచ్చేసి నిన్న చేసాం కదా, ఈ పేపర్ కటింగ్ ని డైరెక్ట్ ఇలా వేసేసుకుని కట్ చేసేసుకోవడమేనమాట. ఈ పేపర్ కటింగ్ అనేది ఎన్నాళ్ళైనా అలా ఉండిపోతుంది కదండి. మనం కస్టమర్ పేరు రాసేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, అలా ఉండిపోతుంది. ఇంకా విషయం ఏంటంటే మనం చూడండి, ఇక్కడ నేను ఈ పేపర్ కటింగ్ కి కొంచెం ఒక హాఫ్ ఇంచి ఇవతల కట్ చేస్తున్నాను. అది ఎందుకు అనుకున్నారు, మనం బ్యాక్ పార్ట్ కి అనమాట ఉక్సులు పెడతాం అనమాట. అంటే ఓపెన్ అటు సైడ్ వస్తుంది, అందుకోసం అనేసి ఓపెన్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచేసి నేను బ్యాక్ అయితే కట్ చేసేసాను. అలాగే నెక్ ఇక్కడ కట్ చేయను అనమాట అండి. మనం బకరం మీద కట్ చేసుకొని అప్పుడు దీని మీద వేసుకొని షోల్డర్ మీద పెట్టేసి నెక్ కి స్టిచ్చింగ్ అనేది చేస్తాం. ఆ స్టిచ్చింగ్ లో నేను మీకు ఎలా చేయాలి ఏంటనేది కూడా చెప్తాను. మన ఛానల్ కి ఇదే ఫస్ట్ టైం వస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ అంటే ఇది ఫస్ట్ పార్ట్ గా నేను మనం ఇది బ్యాక్ పార్ట్ కి ఒక హాఫ్ ఇంచు ఉక్సులు పట్టి వైపు వదిలాను అనమాట అండి. అంటే మెడ వైపు ఉక్సులు వస్తాయి కాబట్టి అక్కడ ఒక హాఫ్ ఇంచు వదులుకున్నాము. బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ సెకండ్ పార్ట్ అంటే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటున్నాను చూడండి. మనం ఇది ముందుగానే పేపర్ ఎలా ఉందో అలాగే కట్ చే గీతలు అయితే గీసేసుకోవాలన్నమాట. అలా అనేసి ఇదే విధంగా మనం కుట్టేస్తాము అంటే కాదు, దీనికి చాలా మార్పులు చేర్పులు ఉంటాయి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఇందులో మనం కొన్ని తగ్గించాల్సినవి ఉంటాయి, పెంచాల్సినవి ఉంటాయి. ఓకేనా? ఇక్కడ చూడండి, నేను ముందుగా అయితే మొత్తం మార్క్ చేసేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత దీంట్లో మనం కొన్ని తగ్గించాల్సినవి ఉంటాయి చూడండి.
ఇదిగోనండి, యాజ్ it is మనం ఇలాగ మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చంక డౌన్ అనేది ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటాం అనమాట. దీనికి బోట్ నెక్ కి ఫ్రంట్ డీప్ నెక్ కదా, అందుకనేసి జస్ట్ ఒక హాఫ్ ఇంచు నేను లోతు అయితే తీసుకున్నాను. ఓకేనా, ఇది అయిపోయింది కదా. మనం ఇక్కడ చంక వైపు పెంచుకుంటాం అనమాట అండి, అది ఇంకా చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక రెండు ఇంచులంతా మార్క్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చి one and half inch mark చేసుకున్నాను. షోల్డర్ సెంటర్ పార్ట్ చేసుకుని మనం one and half inch mark చేసుకుని ఇలాగా మొత్తం చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపించినట్టుగా మనం క్రాస్ ఇస్తాం అనమాట. షేప్ పట్టి కోసం షేప్ పట్టి కోసం ఇలా క్రాస్ ఇచ్చేసి గీసేసుకోవడం అనమాట అండి. షేప్ పట్టి వేస్తాం ఈ ప్రిన్సెస్ కట్ కి, ఓకేనా. మనం అందుకోసం అనేసి తగ్గించుకున్నాము. ఇది ఇలా అయిపోయింది కదా. ఇక్కడ చూడండి, నేను వన్ అండ్ హాఫ్ ఇంచు చంక వైపుకి పెంచుతున్నాను కింద పార్ట్లో. అలాగే చంక దగ్గర ఒక వన్ ఇంచు పెంచుతున్నాను అనమాట. ఇలా క్రాస్ ఇచ్చేసుకున్నాము. మనం ఈ ప్రిన్సెస్ కట్ లో మనకి కటింగ్లు ఉంటాయి కాబట్టి తగ్గుతుంది. అలాగే ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ కూడా అవ్వదు కాబట్టి, క్రాస్ అవ్వదు కాబట్టి అలాగా కొంచెం పెంచుతాం అనమాట. ఇక్కడ చూడండి, నాలుగు ఇంచులు, ఇక్కడ నుంచి తొమ్మిదిన్నర ఇంచుల దగ్గర డాట్ ఇచ్చుకుని ఇక్కడ నుంచి నాలుగు ఇంచుల దగ్గర డాట్ ఇచ్చుకున్నాం. అలాగే షేప్ పట్టి వైపు మూడున్నర ఉండాలన్నమాట. మూడున్నర ఉంటే సరిపోతుంది. అక్కడ నుంచి అలా షేప్ ఇచ్చాము అంటే ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట అండి. ఎంత ఇప్పుడిప్పుడే టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి కూడా అర్థమవుతుంది. చూడండి, ఇలా మనం మార్క్ చేసిన తర్వాత మెయిన్ పార్ట్ అక్కడ నుంచి మనం ఒక రెండు ఇంచులు చూపిస్తున్నట్టుగా రెండు ఇంచులు లేదా రెండున్నర ఇంచులు మనం గ్యాప్ ఇచ్చుకుని ఇలా షేప్ అయితే చెయ్యాలి, ప్రిన్సెస్ కట్ షేప్. చూస్తున్నారు కదా, దీన్ని ఇంకా మనం కట్ చేసేసుకోవచ్చు. బకరం నేను డీప్ నెక్ అన్నాను కదా, ఈ నెక్ పెడుతున్నాను. ఇప్పుడు బాగా ట్రెండ్ అయ్యే నెక్ కదండి ఇది. ఇప్పుడు ఈ నెక్ అయితే మనం దీని ఫ్రంట్ పార్ట్ కి డిజైన్ చేస్తాము. ఇలా మనం ముందుగానే బకరం అనేది కట్ చేసుకుని పెట్టుకుంటున్నాము, ఓకేనా. దీన్ని కూడా మనం ప్రిన్సెస్ కట్ కట్ చేసేసుకుంటున్నాము ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ని చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే గనక చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మన వీడియోస్ లాంగ్ అయిపోతున్నాయా, నేను వివరంగా చెప్తున్నానా లేదా అన్నీ కూడా మెసేజ్ చేసి చెప్పండి, ఓకేనా. నాకు కూడా తెలియాలి కదా, నేను స్పీడ్గా మాట్లాడలేకపోతున్నానా ఏంటనేది నేను అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే మీకు కూడా అర్థం అవ్వాలి కదండి. మరి మనం వన్ బై వన్ చెప్పినప్పుడు అవతల వ్యక్తులకి అర్థం అయ్యేలాగా చెప్పాలి కాబట్టి కొంచెం టైం తీసుకుని నేను చెప్తున్నాను అనమాట. ఓకేనా? ఇదిగోనండి, ఇలా మొత్తం మనం అంతా కూడా కట్ చేసేసుకుంటున్నాము, ప్రిన్సెస్ కట్ అదంతా కూడాని. ఓకే అండి, మీకు నేను మెయిన్ పార్ట్ మీద నేను కట్ చేయడం అనేది ఇప్పుడు చూపిస్తాను. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనం ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. మీకు చాలా టిప్స్ అయితే చెప్తాను, ఎవ్వరు చెప్పని టిప్స్ నేను చెప్తాను మీకు. ఓకేనా? నేను ప్రతి మూలలోని కూడా ఎక్కడ తగ్గించాలి, ఎక్కడ పెంచాలి, ఎలా చేయాలి అన్నీ కూడా వివరంగా చెప్తూ ఉంటాను. ఓకేనా? కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. మీకు మన ఛానల్ అనేది చాలా ఉపయోగపడుతుంది. చూడండి, నేను ఇక్కడ డాట్ ఇస్తున్నాను కదా, మనం ఇలా ఉన్నప్పుడే అటువైపు ఇటువైపు ఓపెన్ అయిపోతాయి కాబట్టి, అంటే విడిపోతాయి కాబట్టి మనం అలా ఉంచి ఒక మార్క్ చేసుకున్నాం అనుకోండి, కుట్టేటప్పుడు చాలా మనకి అనుకూలంగా ఉంటది అనమాట, తెలుస్తుంది అనమాట. ఆ కటింగ్లు వచ్చిన కాడికి మనకి ఆ రెండు కూడా కలపాలి అని తెలుస్తుంది. అందుకనేసి అలా వేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, మనకి ఖర్చు ఎంత పెడుతున్నాం అనేది కూడా చూసుకొని ఒకసారి ఇలాగా ఆ ఇవి ఈ రోలర్ తోటి రోల్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ డాట్స్ పడతాయి కదండి, ఆ డాట్స్ ప్రకారంగా మనం స్టిచ్చింగ్ అనేది ఫస్ట్ కుట్టు అనేది వేసేసుకోవచ్చు అనమాట. అసలు కుట్టు దగ్గర ఓ కుట్టు కుట్టుకోవచ్చు మనం స్టిచ్చింగ్ తర్వాత చేసేటప్పుడు. ఓకేనా? ఇలా అయ్యిందనమాట ఈ కటింగ్ అయితే, ప్రిన్సెస్ కటింగ్. ఇలా మార్క్ చేసుకున్నాం కదా, ఆ తర్వాత చూడండి కొంచెం ఎగుడు దిగుళ్ళు అయితే వస్తుంది. ఆ ఎగుడు దిగుళ్ళు కూడా మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట అండి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి మెయిన్ పార్ట్ మీద మొత్తం ఇవన్నీ కూడా హ్యాండ్స్ ఇవన్నీ కట్ చేసేసుకుంటున్నాము. స్టిచ్చింగ్ వీడియోలో నేను మొత్తం బకరం ఎలా కట్ చేసుకోవాలి, నెక్ కి అలా ఎలా వేసుకోవాలి అన్ని కూడా మీకు టిప్స్ చెప్తూ వీడియో అయితే స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ వీడియో పెడతాను, ఎక్కడ కూడా మిస్ కాకండి. మన ఛానల్ కి ఇదే ఫస్ట్ టైం వస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ కి సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇక్కడ చూడండి, మనం మెయిన్ పార్ట్ ని కట్ చేసుకుంటున్నాం కదా, ఈ లైనింగ్ పార్ట్ మీద ఎప్పుడు కూడా మెయిన్ పార్ట్ అనేది ఒక ముప్పావు ఇంచు కానీ ఒక హాఫ్ ఇంచు కానీ ఎగస్ట్రా వెడల్పులోన అనమాట అండి, ఎగస్ట్రా ఉంచుకుని ఎప్పుడు కూడా మనం కట్ చేసుకోవాలి. ఓకేనా? ఈ చంక భాగంలో కావచ్చు, అలాగే వెడల్పులో కావచ్చు, మొత్తానికి ఒక ముప్పావు ఇంచు అలాగా ఎగస్ట్రా ఉంచుకోండి. ఉంచుకున్నప్పుడు మనకి ఈ చుట్టూ కుట్టేసిన తర్వాత అప్పుడు కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. మీకు ఒక టిప్ లాగా ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఇది అలా ఎక్స్ట్రా ఉంచుకోవడం వల్ల వల్ల మనకి చాలా ఉపయోగం అయితే ఉంటుంది అనమాట అండి. ఇదిగోనండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అన్నమాట. ఎగస్ట్రా పెట్టుకుని మనం కుట్లన్నీ చుట్టూ కుట్టేసిన తర్వాత, లేదంటే గమ్ పెట్టి అంటించడం ఇలా చేస్తుంటాం కదా, అవన్నీ అయిపోయిన తర్వాత మనం చుట్టూ ఉన్నదాన్ని మళ్ళీ ఒకసారి కట్ చేసేసుకుంటాం అనమాట అండి. ఓకే అండి, ఈ వీడియో ఈ రోజుకైతే ఇదే వీడియో. మరో వీడియోతోటి మళ్ళీ స్టిచ్చింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను.